Eluru జిల్లా రామన్నగూడెం, తుక్కులూరు, మీర్జాపురం గ్రామాల్లో తుఫాను ప్రభావంతో దెబ్బతిన్న పంటలను జిల్లా కలెక్టర్ కె Vetri Selvi గురువారం పరిశీలించారు. తుక్కులూరులో నష్టపోయిన రామిలేరు బ్రిడ్జిని పరిశీలించి శాశ్వత వంతెన నిర్మాణానికి చర్యలు చేపడతామని తెలిపారు. అనంతపురం పునరావాస కేంద్రంలో బాధితులకు ఇరవై ఐదు కేజీల బియ్యం, నిత్యావసర సరుకులు, నగదు సహాయం అందించారు. జిల్లాలో ఎటువంటి ప్రాణ నష్టం జరగలేదని, రైతుల నష్టాలను పారదర్శకంగా అంచనా వేయాలని అధికారులకు ఆదేశాలు జారీ చేశామని కలెక్టర్ Vetri Selvi తెలిపారు.
హార్వెస్టింగ్ ఎట్లా చేస్తారు?
ఇంకా మిషన్ చేస్తే ఇలా వస్తుంది.
మేడం గారు, ఇది హార్వెస్ట్ చేసినా కానండి,
మీరు ఏంటి
రోజు నుంచి డైలీ వర్షం పడింది మేడం గారు. ఒక రోజే గ్యాప్ ఇచ్చిందండి.
దీనికి జర్మినేషన్ అవ్వకుండా మనకి ఏం కెమికల్ స్ప్రేయింగ్ ఏం లేదా?
అంటే pulse easy to germinate. Morning రాత్రి నీళ్ళని నానబెడితే ఉదయానికి మొలకలు వస్తాయి.
మీకు కంటిన్యూస్ గా వర్షం వస్తా ఉందా?
కంటిన్యూస్గా పడి బ్లాక్
ఇంటర్ క్రాప్ ఏమి ఉంటుందా దీంట్లో?
దీనికి ఎంత
కంప్లీట్గా ఆల్ సీడ్.
ఇప్పుడు ఏవి ఒ- కొంచెం కూడా అవుట్పుట్ రాదా ఇంట్లో?
ఏం లేదు మేడం, ఇది ఇది ఊరికి ఇలా అనగానే మెత్తగా అయిపోతుంది.
ఇదిగోండి, కొంచెం వచ్చినా ఒకసారి తప్పుకోండి
ఇది కూడా మార్కెట్ లో సేల్ చేయడానికి హార్వెస్టింగ్ చేయలేదు.
అసలు జీరో జీరో.
హార్వెస్టింగ్ ఎట్లా చేస్తారు ఇవి?
ఇంకా మిషన్ చేస్తే ఇలా వస్తుంది.
మేడం గారు, ఇది హార్వెస్ట్ చేసినా కానండి ఇలా వచ్చేసి.
మీరు ఏంటి, water is coming not from some river, this water is coming from పైన ఉన్న మీ మీ చెరువు నుంచి వస్తున్నాయి. ఆ చెరువుకు పైన ఉన్న నుంచి కృష్ణా నుంచి వస్తుంది. నేను ఆల్రెడీ ఏం చెప్పాను, ఎఫ్ఆర్ లెవెల్లో ఫుల్ రిజర్వాయర్ లెవెల్లో ఉన్నదంతా కొంచెం కంట్రోల్డ్ రిలీజ్ చేసుకొని, ముందే వాటర్ రిలీజ్ చేసుకొని ఒక ఎయిటీ నైన్టీ పర్సెంట్ మెయింటైన్ చేయండి, సో that రెండు రోజులు వర్షం వస్తే టాలరేట్ అవుతుంది నేను చెప్తాను. మరి అది చేయలేదు మీరు. మరి చేస్తే కూడా ఇంత వస్తూ ఉంటే మీరు సరిగా చేయలేదు. నాలుగు చెరువులు కదా మీరు చేయవలసింది.
నాలుగు చెరువులు కాదు మేడం, ఇది ఇది మనకి విస్సన్నపేట కొండపర్వ ఏరియా నుంచి వస్తుంది మేడం. ఇది విస్సన్నపేట కొండపర్వ ఏరియా నుంచి లార్జ్, ఇది చాలా పెద్ద క్యాచ్మెంట్ మేడం. ఇది.
సో దీనికి సొల్యూషన్ ఏంటి?
ఇది మనం సేఫ్టీ గ్రిల్స్ ఏర్పాటు చేసుకోవడం మేడం.
నో, ఇంకా రెండు రోజులు ట్రాఫిక్ ఆపేయండి. వేరే రూట్ ఉందా ఊరు మనకి? ఇట్లా ఇట్లా వెళ్తే ఏమవుతుంది?
సైట్ ఉంది మేడం, సైట్ వేరే రూట్ ఉంది. కొన్ని గ్రామాలకు ఆగిద్ది మేడం. గ్రిల్స్ కూడా పనిచేయదు మేడం, ఆల్రెడీ డ్యామేజ్ అయిపోయింది మేడం. ఇది నువ్వుగా కట్టాల్సిన పద్ధతి కట్టాల్సింది.